శ్రీం గురుదత్త ఆత్మీయులందరికీ స్వాగతం. ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి విషయము అసలు ఈ యూట్యూబ్లలో చెప్పకూడదు అనుకున్నాను. ఎందుకంటే మనందరికీ తెలిసినటువంటి విషయమే. చాలా నేను చెప్పినటువంటి విషయాలన్నీ కూడా ఇతరులు మావిగా అని భావిస్తూ చాలా సందర్భాలలో చెప్తున్నారు. ఎప్పుడైతే దశమహావిద్యలు చాలా ఇబ్బందిగా ఉన్నాయి, ఇబ్బంది అని చెప్పేసేసి పెట్టినప్పుడు అది కాదు, దశమహావిద్యలు మానవాళికి అత్యంత ఉపయుక్తంగా ఉండేటువంటి విద్యలు, ఇవి మనుషులు చేయడానికే పుట్టాయి కనుక ఖచ్చితంగా చేయాల్సిందే అని చెప్పేసి కుండబద్దలు కొడుతూ నేను చెప్తుండేటువంటి సందర్భంలో అందరూ చేయండి, చేయొచ్చు చేయొచ్చు అని మొదలుపెట్టారు. అలాగే వారాహి విద్యలు కూడా సరే, ప్రత్యంగిర అమ్మవారి గురించి ఒక మహానుభావుడు అంటే ఎవరైనా సరే ఒక శక్తివంతమైనటువంటి విద్యను జనాల్లోకి తీసుకువెళ్ళారు, అది అందరూ పాటించాలని చెప్పినప్పుడు వాళ్ళను మనం స్వాగతించాల్సిందే, గౌరవించాల్సిందే. ఇక అది కాకుండా మిగతా రౌద్ర సంబంధమైనటువంటి విద్యలన్నీ కూడా చేయాలి అని చెప్తున్నప్పుడు సో ఎదుటి వాళ్ళు కూడా ఇది చేయండి ఇది చేయండి, అలాగే కట్ల గురించి చెప్పినప్పుడు కానీ ఇలా రకరకాలుగా నేను ఏదైతే చెప్పడం మొదలుపెట్టానో అందరూ కూడా దాన్ని ఫాలో అవుతూ తమదిగా ఇది చేయండి అది చేయండి అని చెప్పేసి కొంత జనాలలో ఇబ్బంది, కన్ఫ్యూజింగు లేదా ఇబ్బంది పెట్టేటువంటి విధానాన్ని అనుసరించడం జరిగింది. సరే, ఇప్పుడు అవన్నీ పక్కన పెట్టినట్టయితే ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి విషయము చాలా శక్తివంతమైనటువంటి విషయం. నేను మంత్ర సంబంధమైనటువంటి మంత్రాలన్నింటినీ వాటి గురించి విపులంగా నేను వివరణాత్మకంగా నేను చెప్తూ ఉండేటువంటి విషయాలన్నీ కూడా ఈ మధ్య ఈ కొంతమంది లేడీస్ ఇంటర్వ్యూస్ ఇచ్చేటువంటి వాళ్ళు ఆధ్యాత్మికంగా 80% నేను చెప్పినటువంటి విషయాలనే తమదిగా చెప్పడం మొదలు పెడుతున్నారు. ఇదంతా కూడా ఎవరికి వాళ్ళు గమనించుకోవాలి. ఇవన్నిటినీ కూడా దృష్టిలో పెట్టుకొని నేను అసలు చెప్పకూడదు అనుకున్నాను. కానీ సరే, శిష్యుల కోసమైనా సరే కొంత కన్ఫ్యూజింగ్, అంటే గృహస్థులు ఏ విధంగా ఉండొచ్చు, తర్వాత తాంత్రిక విధానాలు ఎలా ఉంటాయి, ఇలాంటి కొన్ని కన్ఫ్యూజింగ్గా ఉండడం మూలాన ఏది చేయాలో ఏది చేయకూడదు అనేటువంటి, అంటే నేను 700కు పైగా వీడియోలు పెట్టినప్పటికీ కూడా ఇంకా కన్ఫ్యూజింగ్లో కొంతమంది ఉన్నారు. సో అదంతా తీసేయాలనేటువంటి ఉద్దేశంతో నేను ఇప్పుడు చెప్తున్నాను.
ఏ గృహస్థులైనా సరే, గృహస్థులు చూడండి, గృహస్థులు, ఈ గృహస్థులు అంటే భార్యాభర్తలు ఉంటారు. ఈ భార్యాభర్తలు అని అనుకున్నప్పుడు వాళ్ళకు పిల్లలు ఉంటారు, అనేకమైనటువంటి సమస్యలు ఉంటాయి. కనుక నియమాలు నిబంధనలతో సంబంధం లేకుండా ఉండేటువంటి ఒక విధానము జప విధానం. ఈ జపము అంటే ఏమిటి అంటే మనం నిరంతరంగా ఒక మంత్రాన్ని తీసుకుంటూ మనం ముందుకు వెళ్ళడం, మంత్రాన్ని చాంటింగ్ చేసుకుంటూ వెళ్ళడం, ఒక నియమితమైనటువంటి సమయం పెట్టుకొని ఆ సమయం పూర్తయ్యేంత వరకు మనం రెగ్యులర్గా చేసుకుంటూ వెళ్ళేటువంటి విధానము ఇది జపం అవుతుంది. ఈ జపంలో రెండు విధానాలు ఉంటాయి. ఈ రెండు విధానాలలో ఒక జపమేమో భగవంతుడి వైపు వెళ్ళేటువంటి విధానం ఉంటుంది, ఇంకొక జపమేమో మన కామ్యాన్ని తీర్చేటువంటి విధంగా ఉంటుంది. ఈ జపం యొక్క విధానం ఏంటంటే ఒక నియమిత సమయాన్ని మనం తీసుకొని చేసుకుంటూ వెళ్ళడం. అయితే చాలా దైవానికి సంబంధించినటువంటి వాటిలలో అనేకమైనటువంటి నియమాలు, వెల్లుల్లి తినకూడదు, ఉల్లిపాయ తినకూడదు, అలాగే అనేక రకాలైనటువంటి అన్ని తినకూడదు, లేకపోతే ఈ విధంగా ఉండాలి, ఈ విధంగా ఉండకూడదు అనేటువంటి నియమాలు అనేటువంటివి సన్యాసానికి సంబంధించినటువంటి నియమాలన్నీ కూడా ఈ కామ్య మంత్రాలలో, కామ్య జపంలో చొప్పించడం జరిగింది. వాస్తవానికి ఒక గృహస్థు, ఒక కుటుంబం వాళ్ళు చేసుకునేటువంటి వాటికి ఒక ముఖ్యమైనటువంటి నియమం ఏంటంటే శుభ్రత అనేటువంటిది పాటించాలి. ఈ శుభ్రత అనేటువంటి విషయంలో ఉదయం లేచిన తర్వాత బ్రహ్మముహూర్తంలో చేసేటువంటి మంత్ర విధానము శక్తివంతంగా పనిచేయడం అనేటువంటిది జరుగుతుంది. అది మీలో నుండి మీరు ప్రశాంతంగా ఉండడం మూలాన, వాతావరణం కూడా ప్రశాంతంగా ఉండడం మూలాన మీ సాధన అనేటువంటిది శక్తివంతంగా ముందుకు వెళ్తుంది. ఇది ఒక విధానంగా ఉంటుంది. వీటికి వాస్తవంగా నియమాలు ఉండవు. ఉదయం లేచిన తర్వాత స్నానపానాదులన్నీ ముగించుకొని దీపారాధన చేసి మనం చేసే పూజ చేయడం ఏ విధంగానైతే చేస్తామో అలా ఆ భగవంతుడికి నమస్కారం చేసి మంత్రం అనేటువంటి దాన్ని మనము జపం చేసుకుంటూ వెళ్ళడము. అది కామ్య మంత్రము అయినప్పుడు అనేకమైనటువంటి కామ్యానికి అంటే కోరికలకు సంబంధించినటువంటి మంత్ర విధానాలు ప్రత్యేకంగా ఒక ప్రత్యేకమైనటువంటి పద్ధతులలో ఉంటాయి. ఆ మంత్ర విధానము ఎలా ఉంటుందంటే సుమారు 17 నుండి 20 పాయింట్లు అంతర్లీనంగా ఉంటుంది. ఇవన్నిటినీ కూడా సాధకుడు గ్రహించి చేసుకుంటూ వెళ్ళిపోయినప్పుడు ఉత్తమమైనటువంటి ఫలితాలను శీఘ్రంగా పొందడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. అయితే ఇందులో ఏం జరుగుతుంది అంటే ఈ జప విధానంలో ఆ వ్యక్తిలో వైబ్రేషన్ జరుగుతుంది. ఎప్పుడైతే కణాలలో స్పందన కలగడం మొదలవుతుందో ఈ స్పందన అనేటువంటిది అనేక అంశాలపైన ఆధారపడి ఉంటుంది. ఇవన్నీ కూడా మంత్రోపదేశ సందర్భంలో చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఈ విషయాలన్నీ ఉదయం 9:30 నుండి సాయంత్రము 5 వరకు కూలంకషంగా చెప్పడం అనేటువంటిది జరుగుతుంది. అయితే ఈ పాయింట్లన్నీ కూడా ఏ విధంగా ఉపయోగించాలో తెలుసుకున్న తర్వాత ఆ mantra sadhana చేసేటువంటి సందర్భంలో అపారమైనటువంటి వైబ్రేషన్ రావడము, ఆ వైబ్రేషను మనం ఏ కామ్యాన్ని అయితే పెట్టుకుంటామో ఆ కామ్యం వైపు వెళ్ళి పని చేయడం అనేటువంటిది జరుగుతుంది. అలాగే మీకు మీ ఇంటికి ప్రొటెక్షన్ ఇవ్వడం అనేటువంటిది, రక్షణ ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. ఇది ఒక ముఖ్యమైనటువంటి అంశం. అయితే ఇందులో కూడా ఈ జప విధానంలో కూడా అకామ్యము కామ్యము కానిది అంటే వాళ్ళకి కోరికలు ఉండవు, కోరికలు ఏది అవసరం లేదో భగవంతుడే కావాలి అనేటువంటి ఉద్దేశము, మోక్షము అనేటువంటిది కూడా వాళ్ళ మైండ్లో ఉంటుంది. కొంతమంది ఏమంటారంటే మోక్షము కూడా కోరికే కదా అని కొంచెం అలా మాట్లాడేటువంటి ప్రయత్నం చేస్తారు. అది సరైనటువంటి విధానం కాదు. మోక్షము అనేటువంటిది కోరిక అంటే భగవంతుడిలో కలిసిపోవడము అంటే అసలు అంతిమ లక్ష్యం ఏంటి? నేను ఏమీ కాను, అయ్యేదంతా అదే అనేటువంటిది ఏదైతే ఉందో అది దానిలో కలిసిపోవడం. ఇక దానిలో కలిసిపోవడం కూడా కోరికే కాబట్టి కోరిక లేకుండా ఉండండి అనేటువంటిది ఇంకొక వాదన కూడా ఉంటుంది. అది సరైనటువంటి విధానం కాజాలదు. అంటే మోక్షం వైపు వెళ్ళడం ఒకటైతే, ఇంకొకటి ఏంటంటే దైవ అంటే మనకు కొన్ని శక్తులు సిద్ధించడం కావచ్చు, ఇలాంటి కొన్ని కొన్ని చిన్న చిన్న పెద్ద పెద్దవి కాకుండా ఇలా పెట్టుకోవడం అనేటువంటి జరుగుతుంది. దైవత్వానికి సంబంధించినటువంటి విషయంలో కొన్ని చిన్న విషయాలను వాక్సిద్ధి కావాలి, వాక్సిద్ధి అనేటువంటిది చిన్న విషయమే దైవత్వానికి సంబంధించినటువంటి విషయాలలో. ఇలా కొన్నిటికి సాధనగా మనము ఈ జప విధానాన్ని అనుసరిస్తాము. ఈ జప విధానాన్ని అనుసరించేటువంటి విధానంలో ఎక్కువగా సాత్వికంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. రౌద్ర సంబంధమైనటువంటి మంత్రాలు తీసుకున్నప్పటికీ కూడా సాత్విక విధానములో అంటే ఏమైనా పుష్పం, ఫలం, తోయం అనేటువంటి విధం ఇంకేం అవసరం లేదు. ఇక్కడ ఒక ఆకు పెట్టండి, ఒక పుష్పాన్ని పెట్టండి, లేదా ఒక ఫలాన్ని పెట్టండి, ఏమి దొరకకపోతే నీరు పెట్టండి. తెలిసిందే కదా, పత్రం, పుష్పం, ఫలం, తోయం అంటాం. అలా చేయండి అనేటువంటిది ఒక విధానం ఉంటుంది. ఇది గృహస్థులందరూ కూడా ఈ రెండు విధానాలు చేయొచ్చు. ఏ విధానాలు చేయొచ్చు? కామ్యానికి సంబంధించిన జప విధానాన్ని చేయొచ్చు. కామ్యం లేకుండా దైవత్వానికి సంబంధించింది కూడా మీరు ఇంట్లో చాలా శుభంగా ఫోటోలు పెట్టుకొని, ఫోటోలు లేకపోయినా దీపారాధన చేసి ఆ భగవంతుడికి ఏదైతే దివ్య జ్యోతి ఉంటుందో అగ్ని స్వరూపము లేదా తేజస్వరూపంగా భావించి మనం మీకు కావలసినటువంటి ఏ దేవీ దేవతను ఆరాధించాలని అనుకుంటున్నారో మీరు అందులో చూసుకుంటూ చేసుకోవచ్చు. ఇది చాలా చక్కటైనటువంటి విధానం. ఇది దేనికి సంబంధించింది అంటే జపానికి సంబంధించింది. జపాన్ని మించినటువంటి విధానము ఉపాసన అనేటువంటిది ఉంటుంది.
ఉపాసన అంటే ఏంటంటే, జపము అంటే ఒక నియమితమైనటువంటి కాలంలో ఉదయము సాయంత్రము, లేదా ఉదయము లేదా సాయంత్రం ఒకసారి మాత్రమే అలా పెట్టుకొని చేసుకోవడం అనేటువంటిది ఉంటుంది. ఈ జప విధానంలో పగలు రాత్రి కూడా చేసుకునేటువంటివి ఉంటాయి. ఏదైనా ఇది ఇంతే ఉంటుంది. ఉపాసన అనేటువంటి విధానం ఏమవుతుంది అంటే ఇది చాలా గొప్ప విధానం. ఇది అంటే మీ మనసుకు వేరే ఉండదు. మీరు చేస్తే మంత్రం చేసుకుంటారు. మంత్రం తదనంతరము మీరు ఏదైనా పని ఉంటే ఆ పనిలో నిమగ్నమైపోతారు, లీనమైపోతారు. లేదంటే మీ మనసు వెంటనే మంత్రాన్ని పట్టుకుంటుంది. ఇది ఒక ట్రైనింగ్, ఒక సిస్టమేటిక్గా ఇచ్చినప్పుడు ఇది జరుగుతుంది. ఇది ఉపాసన కిందకి అవుతుంది. ఈ ఉపాసనలో నియమాలు అంటూ ఉండవు. ఈ ఉపాసనలో అసలు నియమాలు ఉండవు, ఏది ఉండదు. జపానికి కూడా కొన్ని సందర్భాలలో నియమం అవసరం లేదు. ఎందుకు అవసరం లేదంటే వైబ్రేషన్ మీలో కలుగుతుంది కనుక అది అవసరం ఉండదు. ఇక ముఖ్యంగా ఈ ఉపాసన సందర్భంలో ఉదయము సాయంత్రము 24 గంటలు కూడా మనము చేసుకోవచ్చు, మన ఓపిక. అంటే ఇక్కడ గృహస్థులు ఉపాసకులు అవుతారు. గృహస్థులు ఉపాసకులు అవుతారా అంటే అవుతారు. వాళ్ళు చేసేటువంటి పనిలో నిమగ్నం కావడం ఒకటి. అలా పని లేనప్పుడు ఇమ్మీడియట్లీ మన మనసు మంత్రానికి అప్పగించడము రెండో విధానం. ఇది చాలా గొప్ప విధానము. ఉపాసన వల్ల ఏమవుతుందంటే మీ శరీరంలో నిరంతరం కణ వైబ్రేషన్ జరుగుతుంది. నీలో నుండి అపారమైనటువంటి శక్తి అనేది ఉత్పన్నమవుతుంది. జపం అనుకున్నప్పుడు ఒక సమయాన్ని మాత్రమే కేటాయిస్తాము, కానీ ఉపాసన అన్నప్పుడు అది నిరంతరం జరుగుతూ ఉంటుంది. ఈ ఉపాసకులకు ఎలాంటి నియమాలు నిబంధనలు ఉండవు. వాళ్ళు వెజ్ తింటున్నారా నాన్ వెజ్ తింటున్నారా దేనితోనూ కూడా సంబంధం ఉండదు. ఈ జపానికి వచ్చినప్పుడు కామ్యానికి కూడా ఎలాంటి నియమాలు ఉండవు వాస్తవంగా. అకామ్యానికి మాత్రం ఉంటుంది, దైవత్వానికి వెళ్తున్న కనుక. ఇక ఈ ఉపాసన ఉదయం నుండి సాయంత్రం అంటే 24 అవర్స్ నడుస్తూ ఉంటుంది కనుక నీ వైబ్రేషన్ అనేటువంటిది చాలా చాలా గొప్పగా రావడం జరుగుతూ ఉంటుంది. ఇక మీరు ఉపాసించేటువంటి ఉపాసిత దేవత మీ వెంటే ఉండడం జరుగుతూ ఉంటుంది. యాక్సిడెంట్లు కానీ అపమృత్యు దోషాలు కానీ ఎలాంటి ఇబ్బందులు మీకు కలగనీయకుండా అమ్మవారు చూసుకుంటూ ఉంటుంది. చాలా గొప్పగా ఉండేటువంటి విధానము ఉపాసన. ఈ ఉపాసన కొద్ది రోజులు అయిన తర్వాత మీరు ఏమి అనుకోవాల్సినటువంటి అవసరం ఉండదు. మీకు కావాల్సినవన్నీ కూడా ఆటోమేటిక్గా సమకూర్చబడము అనేటువంటి జరుగుతూ ఉంటుంది. అయితే ఇక్కడ నేను ఏం చెప్తానంటే కామ్యము అనేటువంటిది, కర్మ అంటే పని అనేటువంటిది మన జీవితంలో ముఖ్యమైనటువంటి భాగము. సన్యాసి కూడా కర్మ చేయాల్సిందని అనుకుంటాం కనుక మనం పనిని చేసుకుంటూ వెళ్ళాల్సిందే. ఇటు ఉపాసన మీరు ఏదైతే పని చేస్తారో ఆ పని పైన మనసు దృష్టి లగ్నం చేసి చేసుకుంటూ వెళ్ళడం, ఫలితాలు ఆటోమేటిక్గా మనం ఆలోచన చేయాల్సిన అవసరం లేదు, అవి మనం ముందుకు వస్తూ ఉంటాయి. జపము ఉపాసన అనేటువంటి విధానం ఇలా ఉంటుంది.
ఇది ఇక దీని తర్వాత వచ్చేటువంటి విధానం ఏంటంటే దక్షిణాచారం అనేటువంటి విధానం ఉంటుంది. దక్షిణాచారము, వామాచారం అనేటువంటి విధానం ఉంటుంది. ఈ దక్షిణాచారము వామాచారము చేసేటువంటి విధానంలో మొదటి జపము ఉపాసన అనేటువంటి విధానంలో ఏమవుతుందంటే దైవిక శక్తి వైబ్రేషన్ ద్వారా మీలోకి రావడం జరుగుతుంది. ఆ వచ్చినటువంటి వైబ్రేషన్ యొక్క శక్తి మీ కామ్యము కావచ్చు, అకామ్యము కావచ్చు, అటు వెళ్ళిపోతుంది, మీకు ప్రొటెక్షన్గా ఉంటుంది. ఇది జరుగుతుంది. ఇక నేను చెప్పేటువంటి ఇప్పుడు ఈ సాధనలో ఏంటంటే ఇది కొంచెం కఠినమైనటువంటి సాధనలు. వాస్తవంగా వీటిని కఠినమైనటువంటి సాధనలు కనుక తీవ్ర విద్యలు అనొచ్చు. ఈ తీవ్ర విద్యలు కూడా ఇటు దక్షిణాచారంలోనూ ఉంటాయి, ఇటు వామాచారంలోనూ కూడా ఉంటాయి. తీవ్రమైనటువంటి విద్యలు ఇవి. ఈ తీవ్రమైనటువంటి విద్యలలో ఎలా ఉంటుంది అంటే మీరు ఉపాసన చేయడము, జపము అనేటువంటి దాంతో సంబంధం లేకుండా మీరు ఆ తీవ్రమైనటువంటి విధానాలను కనుక మీరు అవలంబించినప్పుడు ఏ దేవి లేదా దేవతను మీరు ఆవాహన చేస్తారో వాళ్ళు వచ్చి ముందు కూర్చుంటారు. అంటే ఈ తీవ్ర సాధనలో శక్తి ముందు కూర్చుంటుంది, వచ్చి ఒక శక్తి ముందు కూర్చుంటుంది, మీ ముందు కూర్చుంటుంది. ఎప్పుడు మీరు తాంత్రికమైనటువంటి ప్రక్రియను ప్రారంభించి దానికి సంబంధించినటువంటి తంతు పూర్తి చేసేసి మీరు ఆవాహన చేసినప్పుడు ముందు వచ్చి కూర్చుంటుంది. ఆ విధానాన్ని ఏ ఋషి ఏ మంత్రద్రష్ట అయితే దర్శించి ఆ విధానాన్ని రూపకల్పన చేసి ఉంటాడో ఆ విధాన పరంగానే జరుగుతూ రావాలి. ఇదే దీన్నే పరంపర అంటాం. ఒకరి దగ్గర ఒక ద్రష్ట చేస్తాడు, ఆ తర్వాత ఇంకొక అతని శిష్యులు, ఆ శిష్యులు శిష్యులు అదే పరంపరను కొనసాగిస్తూ ఉంటారు. చిన్న చిన్న మార్పులు అయితే జరుగుతూ ఉంటాయి, కానీ ఫండమెంటల్స్ ఏవైతే ఉంటాయో ఆ విధానాలన్నీ కూడా అలాగే ఉండడం జరుగుతుంది. ఇవి తీవ్రమైనటువంటి విద్యలు. ఈ తీవ్ర విద్యలలో రెండు రకాలుగా చేయొచ్చు. అంటే శక్తిని ఆవాహన చేసినప్పుడు శక్తి వచ్చి కూర్చుంటుంది. ఇందులో తాంత్రికపరమైనటువంటి మన ముగ్గులు దక్షిణాచారంలో వేయచ్చు, వామాచారంలో కూడా చేయొచ్చు. దక్షిణాచారానికి వామాచారానికి ముఖ్యమైనటువంటి భేదం ఏంటంటే వామాచారంలో పంచమకరాలు ఉంటాయి, అది ఆ రకంగా రూపకల్పన చేసినటువంటి విధానము. దక్షిణాచారంలో అయితే ఇప్పుడు మనం చెప్పినట్టు పత్రం, పుష్పం, ఫలం, తోయం ఉంటుంది. అయితే ఇక్కడ కొన్ని పర్ఫెక్ట్గా ఉంటాయి. దక్షిణాచారంలో మనము ఆ శక్తిని ఆవాహన చేసినప్పుడు ఆ అమ్మవారికి ఒక పరంపరలో మా సృష్టి చేయబడినటువంటి ఆ పరంపరలో స్వీటే పెట్టాలి నైవేద్యం అని అనుకున్నప్పుడు ఆ స్వీటే పెట్టాలి.
అక్కడ నుండి పైనుండి ఏదైతే ఒక విధానాన్ని అనుసరిస్తూ వస్తుంటామో అది కొనసాగాలి. అమ్మవారు వచ్చినప్పుడు ఆ విధానానికి అనుకూలంగా అమ్మవారు స్పందిస్తుంది కాబట్టి, లేదా దేవి లేదా దేవత స్పందిస్తారు కనుక మనం అక్కడ వాటిని పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఇక ఆవాహన చేసేసి ఇక్కడ మంత్రాన్ని మనం పఠిస్తూ ఉంటాం. ఆ తంతు ప్రకారమే మనం చేయాలి. ఇక్కడ మనము మనకు కావాల్సినటువంటి కామ్యాల కోసమే ఎక్కువగా ఇవి చేయడం జరుగుతూ ఉంటుంది. జనబాహుల్యంలో ఇక్కడ అంటే ఈ సన్యాసులు ఈ విధానంలో ఎక్కువగా ఎలా ఉంటుందంటే ఉపాసన వైబ్రేషన్ మార్గంలోనే వెళ్ళిపోతారు. తాంత్రిక ప్రక్రియలో కూడా దక్షిణాచారం ఉంటుంది. తాంత్రికము అంటే వామాచారం అని చాలామంది అనుకుంటారు. తాంత్రికము అంటే ఒక తంతును, ఒక విధానాన్ని అనుసరించి మనము ఆ యంత్ర ప్రక్రియను ఉపయోగించి అంటే ఒక సామాన్య భాషలో బుగ్గ అంటాం. త్రికోణము, షట్కోణము, వృత్తము ఇలాంటి కొన్ని మనం వేసేసి ఆ మంత్ర ప్రయోగాన్ని మనం చేస్తాం. ఇది రెండు రకాలుగా ఉంటుందని చెప్పుకున్నాం కదా, దక్షిణాచారము, వామాచారము. దక్షిణాచారంలో పరంపరగా ఏ విధంగానైతే చేస్తామో అదే విధానాన్ని ఇక్కడ కొనసాగిస్తూ మనం వెళ్ళిపోవాలి. అంటే ఒక ఆశ్రమం ఉంటుంది, దాన్ని వాళ్ళ శిష్యులు అలా అలా ఫాలో కావాలనేది ఉండదు ఇందులో. ఇది ఎలా ఉంటుంది అంటే ఒక మహత్తరమైనటువంటి ఒక గురువు దగ్గర కొంతమంది అభ్యసించినప్పుడు మూల విధానాలు ఒకటే ఉంటాయి, చిన్న చిన్న మార్పులు అనేటువంటి ఉండడం జరుగుతుంది. దానివల్ల ఎలాంటి ఇబ్బంది అనేటువంటిది ఉండదు. మౌలికంగా మూలము ఒకటే ఉంటుంది కాబట్టి ఇబ్బంది ఉండదు. అలా ఈ తాంత్రికమైనటువంటి విధానాన్ని దక్షిణాచారంలో కూడా చేయడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పినటువంటి ముగ్గులు ఇవన్నీ వేసేసి తంతు అంతటిని కూడా ప్రక్రియను పూర్తి చేసి శాకాహార సంబంధమైనటువంటి విధానాన్ని అనుసరించి చేసేటువంటి విధానం కూడా ఈ విధానాన్ని మనము తాంత్రిక దక్షిణాచార తాంత్రిక విధానం అని చెప్పేసి అంటాం. ఇది కూడా అంటే ఆ తంతు పద్ధతి ప్రకారం మనం చేయాల్సిందే, మన కామ్యం కోసం ఉపయోగించుకుంటాం. అది మీకు మీ అవసరాన్ని బట్టి లేదా ఇతరుల అవసరాన్ని బట్టి వాటిని ఉపయోగించుకోవడం అనేటువంటిది జరుగుతుంది. ఇక్కడ ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది శక్తి ఆవాహన అయి కూర్చుంటుంది, అక్కడ వచ్చి కూర్చుంటుంది. ఇక ఈ విధానాన్ని మనం అనుసరించాలి. ఇక దీంట్లోనే ఈ వామాచారం ఏదైతే ఉంటుందో ఈ వామాచారంలో కూడా ఈ తాంత్రిక విధానం ఉంటుంది, తీవ్ర విద్య ఉంటుంది. ఈ విధానంలో అమ్మవారు వచ్చి కూర్చుంటుంది. ఇక్కడ కూడా ఆవాహన చేస్తాం. అయితే ఇక్కడ దానికి సంబంధించినటువంటి ఈ చక్రాలు వేయడము అంటే ముగ్గులు వేయడము ఇవన్నీ చేసేసి వామాచారము కనుక పరంపరగా ఏదైతే ఇస్తున్నారో దానిని ఈ పరంపరగా ఇచ్చేటువంటి దాన్ని కూడా కొంతమంది ద్రష్టలు, అసలు దాన్ని సృష్టించినటువంటి స్థాయికి వెళ్ళినటువంటి ద్రష్టలందరూ కూడా చిన్న చిన్న మార్పులు బాగా ఇబ్బందికరంగా ఉంటే అలా కాదని చెప్పేసి కొంత అమ్మవారిని శాంతింపజేసేసి ఆ విధానాన్ని కొంచెం మార్చి కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే ఆ ద్రష్టలు మళ్ళీ అక్కడ నుండి మళ్ళీ అది కొనసాగించడం అనేటువంటిది జరుగుతుంది. అంటే విపరీతమైనటువంటి తీవ్రతను కొంత తగ్గించేసేసి ఇబ్బంది కాకుండా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఈ వామాచారంలో మీరు ఏదైతే ఇవ్వాలనుకుంటున్నారో, అంటే ఇక్కడ మాంసం ఇవ్వాలి, మద్యం అంటే కామన్గా ఏదో పెట్టేస్తాము, కానీ మాంసము ఇవ్వాలి అని అనుకున్నప్పుడు దానికి సంబంధించినటువంటి మీరు ఏది ఇస్తారు అనేటువంటిది అక్కడ ఆ తంతు ప్రకారము అవన్నీ ఇచ్చి అక్కడ పెట్టేసిన తర్వాత మనము కామ్యం వైపుగా ఆ శక్తిని మనం పంపించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇది అమ్మవారు ఆ స్థాయిలో వస్తుంది. ఇలాంటి ఎక్కువగా ఈ వామాచార పద్ధతిలో చేసేటువంటివి కూడా చాలా తీవ్రంగా ఉంటాయి. ఎక్కువగా విధ్వంసన ఇలాంటి ప్రయోగాలన్నీ కూడా ఉండడం జరుగుతూ ఉంటుంది. ఇంకా వీటిలో ఇక్కడ ఇవి ఎక్కువగా రాత్రి చేయడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. సుమారు 3 నుండి 4 గంటల వరకు ఏకధాటిగా కూర్చొని చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. అలా కూర్చొని కొన్ని రకాలైనటువంటి భంగిమలతో, కొన్ని రకాలైనటువంటి ముద్రలతో, కొన్ని రకాలైనటువంటి జపమాలలతో చేయాల్సిన అవసరం ఏర్పడుతుంది. ఇక్కడ జపమాలలు, ఇక్కడ ముద్రలు ఇక్కడ వేరుగా ఉంటాయి. కానీ ఒక ఉపాసన చేసినా, ఒక జపం చేసినా మీరు పెద్ద పెద్దగా రకరకాలైనటువంటి మాలలు ఉపయోగించాల్సినటువంటి అవసరం ఉండదు. జప విధానంలో, ఉపాసన విధానంలో మీరు మాలలు వాడాలి అనుకున్నప్పుడు తులసి మాలను అన్నిటికీ శ్రేష్టమైనది బిడ్డ, అదొకటి సరిపోతుంది. దానికి దీనికి సంబంధం లేదు. ఇది ఒక ప్రత్యేకమైన, అదేమో మీ వైబ్రేషన్ ప్రకారం వచ్చేటువంటి శక్తి, దానిని మనము కామ్యం వైపు పంపిస్తే ఇది ఇక్కడ డైరెక్ట్గా శక్తి వచ్చి కూర్చుంటుంది. ఈ శక్తిని పంపించాలి అనుకునేటువంటి సందర్భంలో ఈ ప్రక్రియలు అనేటువంటివి ఉంటాయి. ఇవి కొంచెము ఇబ్బందికరమైనటువంటి ప్రయోగ విధానాలు. ఈ చేతబడి బాణామతి అంటారు కదా, ఇలాంటి తర్వాత కాటేరి విద్యలు, ఇలాంటివన్నీ కూడా తీవ్ర విద్యల కిందకి వస్తాయి. తేడా లేకుండా చేయాలి. ఇవి చాలామంది చేయగలుగుతారు. సాధన అనేటువంటిది ఎక్కువగా చేసేటువంటి వాళ్ళు, పట్టుదల బాగా ఉండేటువంటి వాళ్ళు ఈ శక్తి ఆవాహన అనేటువంటి కార్యక్రమంలోకి దిగాల్సి ఉంటుంది. ఇది కాకుండా అతి తీవ్రమైనటువంటి విద్యలు అనేటువంటివి ఉంటాయి. అతి తీవ్రమైనటువంటి విద్యలు అంటే ఇక దాదాపుగా అఘోరీలు చేసేటువంటి సాధన స్థాయిలో ఉంటాయి. వీటికి ఈ సందర్భంలో శివ సాధనలు ఇలాంటివన్నీ కూడా అవసరం అవుతూ ఉంటాయి.
కొన్ని సందర్భాలలో ఈ అతి తీవ్ర విద్యలకు శవ సాధనలు అవసరం లేకపోయినా కూడా కూర్చొని ఏకదాటిగా 8 నుండి 10 గంటలు కూర్చొని చేయాల్సిన విధానం ఉంటుంది. ఇలా చేస్తూ ఉండేటువంటి సందర్భంలో ఇది ఎక్కువగా మ్యాక్సిమము ఈ శ్మశానంలోనే చేయడం జరుగుతూ ఉంటుంది. ఈ సాధనలు అత్యంత తీవ్రంగా ఉండడం వల్ల ఇక సాధకుడు తీవ్రంగా అంటే శక్తివంతంగా చేయగలగాలి, గట్టిగా చేయగలగాలి, పట్టుదలతోనే చేయగలగాలి. అన్నిటినీ ఎదుర్కోవడానికి సిద్ధమైపోయి ఈ అతి తీవ్రమైనటువంటి విద్య జోలికి వెళ్ళాలి. ఇక ఈ విద్యకు ఎదురు అనేటువంటిది ఉండదు. దక్షిణాచారంలోనూ కూడా ఇలాంటి విద్యలు మనం చేయొచ్చు. ఇది కూడా అతి తీవ్రంగా ఉంటుంది. సాధన చేస్తూ ఉంటే అనేకమైనటువంటి చప్పుళ్ళు, భయాందోళనలు, తర్వాత రకరకాలుగా చెడు వాసనలు రావడము, మనము కూర్చోలేనటువంటి స్థితి, అంటే ఒక రకంగా పరీక్ష పెట్టేటువంటి విధంగా తట్టుకునేటువంటి స్థాయి. మరి ఒక దేవతను మనం వశం చేసుకోవాలని అనుకున్నప్పుడు, మన కామ్యానికి ఉపయోగించుకోవాలని అనుకున్నప్పుడు, ఆ దేవత అత్యంత బలీయంగా ఉన్నప్పుడు మరి ఆ మాత్రం అవి చూపిస్తాయి కదా. తట్టుకునేటువంటి సామర్థ్యాన్ని క్రమక్రమంగా పెంచుకునేటువంటి విధానాన్ని అనుసరించాలి. లేదంటే జనరల్గా ఏ వ్యక్తి అయినా కూడా జపము, ఉపాసన అది మోర్ ఎనఫ్. అనేకమైనటువంటి సిద్ధులు కూడా దాంట్లో సాధించవచ్చు. నేను సాధ్యమైనంత వరకు జపము, ఉపాసన అనేటువంటిది గృహస్థులందరికీ కూడా చాలామందికి 99% ఇదే ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇందులో జపంలో కూడా దేవతా వశీకరణ విధానం ఉంటుంది. ఎలాంటి ఇబ్బంది ఉండదు, హ్యాపీగా అవి కూడా చాలా సంతోషపడుతూ ఉంటాయి. ఇక ఈ విధానాలు వేరు. ఒక శక్తిని ఆవాహన చేసి కూర్చుండబెట్టి పరంపరయుక్తంగా చేసి నడు అని అనుకున్నప్పుడు కానీ, లేదా నాకు వశం కావాలని అనుకున్నప్పుడు అవి అతి తీవ్రంగా ఉంటాయి కనుక ఆ తీవ్రత చూపిస్తూ ఉంటాయి. ఈ అతి తీవ్రమైనటువంటి విద్యల పరిస్థితి ఎలా ఉంటుందంటే అటు ఇటు అన్న పరిస్థితి ఉంటుంది. ఇక అంటే కాశ్మీరా లాంటి విద్యలు ఇలా ఉంటాయి. ఇక ఇవి కాకుండా ఇక అంటే ఇది ఒక పద్ధతి ప్రకారం ఒక స్టెప్ బై స్టెప్ వచ్చేటువంటి విధానం. ఈ అతి తీవ్రమైనటువంటి విద్యలకు కపాలాలు అవసరమవుతూ ఉంటాయి. తర్వాత ఇక తత్సంబంధమైన అన్నీ కూడా అవసరమవుతూ ఉంటాయి. అయితే ఇక్కడ సాధకులు అక్కడ నేర్చుకునేటువంటి వాళ్ళు కానీ లేదా సాధన చేసేటువంటి వాళ్ళు కానీ అతి తీవ్రమైనటువంటి విద్యలు కావచ్చు, తీవ్రమైనటువంటి విద్యలలో వామాచార సందర్భంలో వాళ్ళు అక్కడ లిక్కర్ తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. లిక్కర్ తీసుకోవాలంటే ఇట్లా జనరల్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళకు అలవాటు లేకపోయినప్పటికీ కూడా అందులో జస్ట్ ఒక వేలు పెట్టేసి నోటిపైన ఈ నాలుక పైన పెట్టుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. అలాగే మాంసానికి సంబంధించింది మీరు వెజిటేరియన్స్ అయినా సరే ఒక ముక్క తీసేసుకొని నోట్లో పెట్టుకొని అమ్మవారికి సమర్పణం అనేటువంటి భావనతో మీరు ఏం చేయట్లేదు, అంతా అమ్మవారికి అనేటువంటి భావనతో మీరు చేసుకోవచ్చు.
ఇక ఇది తీవ్ర సాధన ఇది. ఇక అతి తీవ్ర సాధన. ఇక ఇది కాకుండా ఉండేటువంటిది ఏంటంటే భూత ప్రేత పిశాచాలను వశం చేసేసుకుని వెళ్ళేటువంటివి. అంటే ఇప్పుడు మనం జనరల్గా కర్ణ విద్యలలో ఈ కర్ణ విద్యలలో కర్ణ పిశాచి ఉంటుంది కదా, పిశాచ విద్యలు ఇవన్నీ. భూత ప్రేత పిశాచాలను మనం వశం చేసుకొని కామ్యానికి ఉపయోగించుకునేటువంటి విధానం ఉంటుంది. ఇది ఎప్పటికీ కూడా ఇబ్బందికరమైనటువంటి విధానం. ఇవైతే దేవతను తీసేసుకోవడము ఈ విధానాలు వేరు, కానీ ఇది వేరు మళ్ళీ. ఇది మామూలు విధానం కాదు ఇది. కనుక ఈ భూతప్రేత పిశాచాలు అని అనుకున్నప్పుడు అవి ఎప్పుడైనా కూడా మీకు ఇబ్బంది చేసేటువంటి అవకాశం ఉంటుంది. సాధ్యమైనంత వరకు ఈ భూతప్రేత పిశాచాల జోలికి వెళ్ళకండి అనేటువంటిది నేను చెప్పడం జరుగుతూ ఉంటుంది. అది ఎప్పటికైనా కూడా ఇబ్బంది. దేవతా శక్తి అయితే తల్లి కనుక ఒకనొక సందర్భంలో మీరు చేసేటువంటి సాధన అటు ఇటు అయినా కూడా వాళ్ళు క్షమిస్తారు. ఆ క్షమించేటువంటి విధానం కూడా మంత్ర విధానం ఇలా అయినప్పుడు ఇలా చేయాలి, ఇలా తల్లి అని చెప్పేసి ఒక విధానం కూడా ఉంటుంది. సరే, అందులో కూడా కొన్ని కొన్ని అక్కడక్కడ కొన్ని ఉంటాయి, వాటిని మనం ఫాలో కావచ్చు. కానీ ఇది అలా కాదు. భూతప్రేత పిశాచాలకు సంబంధించింది ఎప్పుడైనా ఇబ్బందికరంగా ఉంటాయి కనుక వీటి జోలికి 200% వెళ్లకుండా ఉండడమే ఉత్తమం. ఇక ఇవన్నిటి ఇంకా చెప్పేటువంటి విధానాలు చాలా ఉన్నాయి బిడ్డ. మనం యూట్యూబ్లలో మనం ఎక్కువ చేయలేము, కొన్ని పర్సనల్గా చెప్పాల్సినటువంటివి ఉంటాయి. ఇవన్నీ కూడా మీకు ఒక ఇన్ఫర్మేషన్ కోసం, ఎందుకు ఇది ఒక పరిపూర్ణమైనటువంటి ఇన్ఫర్మేషన్ కొంతవరకు. ఎందుకు అంటే గురుగారు మేము చేసే వాళ్ళు సాధన చేస్తున్నాము, నాన్ వెజ్ తినాలని కొంతమంది, తినకూడదని కొంతమంది, సో మేము పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి చేయొచ్చని కొంతమంది, చేయకూడదని కొంతమంది, ఇలా రకరకాలుగా. అంటే ఇప్పుడు చెప్పినటువంటి విద్యను అనుసరించి దక్షిణాచారమా వామాచారమా, మీరు చేసేటువంటి తీవ్ర విద్యనా అతి తీవ్ర విద్యనా, లేకపోతే భూతప్రేతాలకు సంబంధించినటువంటి విధానమా, ఒక జపమా, ఆ జపంలో మీరు కామ్యానిక అకామ్యానిక, ఇవన్నిటినీ దృష్టిలో పెట్టుకొని వీటన్నిటిని అనుసరించి మీకు నియమాలు పెట్టడం జరిగింది. దేనిది దానికే ఉంటుంది. ఇంత విధానం అంతా కూడా తెలియక ఎవరికి అంటే రకరకాల వ్యక్తులు ఉంటారు కదా, కొంతమంది అనేక రకాలైనటువంటి సాంప్రదాయాలలో అనేకమైనటువంటి సాంప్రదాయానికి సంబంధించినటువంటి వాళ్ళు ఆయా సాంప్రదాయాలకు సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా చెప్పడం మూలాన కాలక్రమంలో పోను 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 ఇవన్నీ కలిసిపోయి ఏది ఎలా చేయాలి ఏది ఎలా చేయకూడదు అనేటువంటి కన్ఫ్యూజన్లో పడిపోయారు. ఇక అయ్యప్ప లేకపోతే ఆంజనేయ నారసింహ ఇలాంటి విధానాలకు వచ్చినప్పుడు మాలాధారణ చేసుకుంటాం కదా, వాటికి సంబంధించినటువంటి నియమాలు మనం పాటించడం జరుగుతూ ఉంటుంది. వీటిలో కూడా అంటే Dasa Mahavidhya విధానంలో కూడా కొన్ని ప్రత్యేకమైనటువంటివి ఉంటాయి. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు Dasa Mahavidhya సిద్ధపీఠం స్టార్ట్ అయింది కనుక ఇక మెల్లమెల్లగా ఒక్కొక్క విధానాన్ని ఏ విధంగా మనం చేసుకోవాలి ఏమిటి అనేటువంటి అన్నీ కూడా చెప్పడం అంటూ జరుగుతుంది. ఇప్పుడైతే కొంత క్లారిటీ వచ్చింది కదా. కనుక మంత్రోపదేశం తీసుకునేటువంటి వాళ్ళు హ్యాపీగా జపము లేదా ఉపాసన స్థాయిలో మీ అన్నీ కూడా అనుకూలంగా మారిపోతాయి. గ్రహస్థితి కూడా అనుకూలంగా మారుతుంది. ఏ పనైనా కూడా మనం చేసుకోవచ్చు. ఎవరు ఏదైనా చెప్పినా కూడా ఈ వీడియోని 1కి 4 సార్లు మీరు చూడండి. ఎవరికైనా తెలుసుకోవాలనుకునేటువంటి వాళ్ళకి పంపించేటువంటి ప్రయత్నం చేయండి. కొంత అవగాహన వస్తుంది, కన్ఫ్యూజింగ్ అనేటువంటిది వెళ్తుంది. సో మీరు చేసుకోగలుగుతారు. అందరికీ బ్లెస్సింగ్స్.